హలో అండి, ఈరోజు నేను పచ్చిమిర్చితో ఒక చట్పటా స్నాక్స్ లాగా అనుకోవచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా అనుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు వింటర్ కదా, పచ్చిమిర్చిలు కొద్దిగా కారంగా ఉంటాయి. ఇలా పెద్ద మిర్చిలు చూసుకొని ఇలా సైడ్ డిష్గా చేసుకోండి. అంటే స్టఫ్డ్ పచ్చిమిర్చిలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక పావు టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు కూడా తీసుకున్నాను. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ మిర్చిలోకి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా తీసుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని వీటిని వేయించేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. మెంతులు, జీలకర్ర, సోంపు బాగా వేగుతాయి. అలాగే ఒక 10-12 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను పొట్టు తీసుకొని. వీటిని కూడా వేయించేసుకుంటున్నాను. ఒక 1 to 2 minutes వేయించుకుంటే సరిపోతుంది వెల్లుల్లిపాయలు వేసాక. ఇలా కొద్దిగా పెద్ద సైజు ఉన్న పచ్చిమిర్చిలు తీసుకున్నాను. చిన్నవి కూడా తీసుకోవచ్చు. అంటే ఇలా పెద్దగా తీసుకుంటే మనం చేసుకున్న పేస్ట్ స్టఫ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవి కారం ఏమీ లేవు పచ్చిమిర్చిలు. ఇలా తొడిమెలు తీసుకొని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. వీటిని నేను ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని పూర్తిగా తుడిచేసుకున్నాను, తడి లేకుండా పెట్టేసుకున్నాను. ఇలా మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఒక 4-5 పచ్చి వెల్లుల్లి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటాను. కొద్దిగా చింతపండు ముందుగానే నానబెట్టేసుకొని పెట్టుకున్నాను. చూసుకొని తీసుకోవాలి చింతపండు. వాటిలో ఉన్న గింజలు, కొద్దిగా నారలు అవన్నీ తీసిపెట్టి నానబెట్టుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. కొద్దిగా హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను.
రుచికి సరిపడా రాక్ సాల్ట్ వేసుకున్నాను. రాక్ సాల్ట్ లేకుండా పొడి సన్నుపైన వేసుకోవచ్చు. వేయించి పెట్టుకున్న ఆవాలు, వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, సోంపు, వెల్లుల్లి వేసేసుకున్నాను. ఇలా ఫైన్ పేస్ట్గా పట్టుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ మిర్చీలు వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా సైడ్ డిష్లా కూడా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. అనుకోవచ్చు మిర్చీలు కదా కారంగా ఉంటాయని, కారంగా ఉండవు. చెప్పాను కదా వింటర్లో కొద్దిగా పచ్చిమిర్చి కొద్దిగా కారం తక్కువగా ఉంటాయని. నేను మధ్యలో ఇలా కట్ చేసి పెట్టుకున్న మిర్చిలో వీటిని ఈ పేస్ట్ని స్టఫ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకోవాలి. అన్ని పచ్చిమిర్చిని స్టఫ్ చేసుకొని పెట్టేసుకోవాలి. చింతపండుని ఇష్టపడని వాళ్ళు నిమ్మకాయ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. అంటే నిమ్మకాయని కాస్త ఒక నిమ్మకాయ లేకపోతే మనం పులుపు చూసుకొని నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఇలా అన్నీ స్టఫ్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ జార్లో ఒక చిన్న టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అది గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ నేను కడాయి తీసేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. కడాయి వేడయ్యాక కొద్దిగా వేయించుకోవడానికి పచ్చిమిర్చి వేయించుకోవాలి కదా. ఇక్కడ వాటర్ అలాంటివి ఏమీ అవసరం ఉండదు. జస్ట్ కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. అంటే నేను ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చిలు వేయించడానికి కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర ఇంకా ఆవాలు ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను, వేసేసుకున్నాను. గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను.
కొద్దిగా పోపు వేగాక స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఒక మిర్చి వేసేసుకున్నాను. ఎండుమిర్చి కట్ చేసుకొని ఒకటే తీసుకున్నాను. స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకున్నాను. ఇలా అన్నీ పెట్టేసుకోవాలి, వేయగానే కలపొద్దు. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత కలుపుతూ వేయించుకోవాలి. అంటే పైన పచ్చిమిర్చికి కొద్దిగా కలరు చేంజ్ అవుతుంది, ఒక లేయర్ లాగా వస్తుంది, మనకు తెలుస్తుంది ఇవి వేగాయని. నేను ఒక 2-3 మినిట్స్ తర్వాత వీటిని ఇలా కలుపుకుంటున్నాను, కలుపుతూ వేయించుకుంటున్నాను. మిగిలిన పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న పేస్ట్ కొద్దిగా మిగిలిపోయింది, అది కూడా వేసేసుకుంటున్నాను. వీటిని ఒక 3-4 మినిట్స్ వేయించుతూ ఉండాలి, వేయించుతూ కలుపుతూ ఉండాలి. మూత పెట్టకుండా వేయించుతూ ఉండాలి. మూత పెడితే మెత్తగా అయిపోతాయి, అందు గురించి మూత పెట్టుకోవద్దు. ఇలా మధ్య మధ్యలో వేయించుతూ ఉండాలి ఫ్లేమ్ చూస్తూ. ఇందులోనే కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పెరుగు వేయట్లేదు, చింతపండు వేసుకున్నాను కదా. ఇక్కడ పచ్చి కొబ్బరి నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాను, అది కొద్దిగా వేసుకుంటాను. ఇక్కడ కొద్దిగా ఇవి పచ్చిమిర్చి వేగిపోయాయి, ఇవి కొద్దిగా వేగాక వేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది.
ఇక్కడ పచ్చి కొబ్బరి వేసేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుంటున్నాను. వేసుకున్న ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.